ఈరోజు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ అంశం గురించి మాట్లాడారు. అవి కేటీఆర్ చేసిన కామెంట్ ఈ రోజు మాట్లాడింది. ఆ, ఫోన్ ట్యాపింగ్ కి నాకు ఎటువంటి బా- సంబంధం లేదు, ఆ, కాంగ్రెస్ వాళ్ళు అసత్య ఆరోపణలు చేస్తున్నారు, తాట తీస్తే ఎవరిని వదిలిపెట్టను అంటారు.
తప్పకుండా ఎవరిని ఎవరు తాట తీస్తారు? ఆల్రెడీ ఒకసారి తాట తీశారు, మళ్ళీ రేపు ఎన్నికల్లో తాట తీస్తారు. ప్రజలు తీయాల తాట, మీరు కాదు తాట తీయాల్సింది. తీసేది ప్రజలు. మళ్ళీ ఒకసారి తీశారు, మళ్ళీ తీయించుకోబోతున్నారు. తప్పకుండా ఫోను ట్రాపింగ్లో గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుముకోవాల్సిన అవసరం ఏ మాజీ మంత్రికి వద్దు. తప్పు చేసిన వాళ్ళు ఎవరిని ఈ రాష్ట్ర ప్రభుత్వము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. చట్టము దాని పని అది చేసుకొని పోతుంది.
రుణమాఫీ గురించి సార్, రుణమాఫీ అని లక్ష రూపాయలు కాదు రెండు లక్షలు తీసుకోండి అని అన్నారు. మరి అది ఇంకా మీరు.
డెఫినెట్గా మీరు మీరు ఎలగబెట్టిన ఏడు లక్షల కోట్లది మొన్న చూపించాం. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులను రుణమాఫీ ఏదైతే రెండు లక్షలు ఇస్తున్నామో ఇచ్చి తీరి చూపిస్తామనేది కూడా మళ్ళీ మీ ద్వారా యావత్తు తెలంగాణ ప్రజలకు చెప్తున్నాను.